సూర్యప్రకాష్ రెడ్డి గారు ఈ మధ్యలోనే ఆర్టీవీ అనే ఛానల్కు ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. అందులో ఎన్నో ఆరోపణలు నా మీద చేయడం జరిగింది. ప్రత్యర్థులు సహజంగా ఆరోపణలు ప్రత్యారోపణలు జరుగుతుంటాయి. అయితే ఆరోపణ చేసినప్పుడు దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా నా దగ్గర ఉంది కాబట్టి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాల్సిన అవసరం వచ్చింది. ఆర్టీవీ అనేది నాకు తెలిసి అది ప్రో తెలుగుదేశం ఛానల్. ఏదైనా కానీ మన రూలింగ్ పార్టీకి కొద్దిగా అగెయిన్స్ట్గా, తెలుగుదేశం పార్టీకి కూటమికి ప్రోగా వస్తుంటాయి. దాంట్లో వాళ్ళ ఉద్దేశం ఏముందో కానీ బయట కనపడేదైతే ఆ విధంగానే కనపడుతుంది. అందుకని ఆ ఇంటర్వ్యూ చూసినా కూడా ప్రశ్నలు కూడా ఎట్లున్నాయంటే అంతకు ముందే ప్రశ్నలు తెలిపి ఆ ప్రశ్నలకు సమాధానానికి ప్రిపేర్డ్గా ఉండేటట్లు జరిగిందనమాట. అది ఎవరైనా కానీ కొద్దిగా అనుభవం ఉండేటోళ్ళు ఎవరున్నా కానీ వెంటనే కనుక్కోవచ్చు అనమాట, ఏమని ఇది ముందరనే చెప్పిన ప్రశ్నలు అని. సరే, ఏది ఏమైనా ముందర చెప్పిన తర్వాత చెప్పిన అది మనకు సంబంధించిన సబ్జెక్ట్ కాదు. ఆయన ఆరోపణకు నేను సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. నాకెందుకో అనిపిస్తుంది ఆ ఇంటర్వ్యూ చూసిన తర్వాత, ఆయన మామూలుగా అయితే అనుభవం ఉండే వ్యక్తే, ఎందుకంటే దాదాపు 75 ఏళ్ళ వయసు, దాదాపు 75 ఏళ్ళ వయసు ఉన్నప్పుడు అనుభవం, ఎందుకంటే 2 సార్లు 3 సార్లు ఎంపీగా చేశారు, ఒకసారి కేంద్ర సహాయ మంత్రిగా చేశారు. అయితే ఆ అనుభవానికి తగినట్లు ఆ ఇంటర్వ్యూలో సమాధానాలు అయితే నాకు వివిధ క్వశ్చన్స్లో ప్రశ్నల్లో కనపడలేదు. కొద్దిగా కన్ఫ్యూజన్లో ఉన్నట్లు కూడా ఉందన్నమాట. ఒక చోట ఏమంటాడు, వీళ్ళేమి ఒక్క డోను పులివెందుల మాత్రమేనా అభివృద్ధి, వేరే ఎక్కడ అభివృద్ధి లేదా అంటారు. అంటే నీకై నువ్వు చెప్పినట్లే కదా, మీకై మీరు చెప్పినట్లే కదా డోన్లో పులివెందులలో అభివృద్ధి జరిగినట్లు. అభివృద్ధి వేరే చోట జరిగిందా జరగలేదా అనేది ఒక నిమిషం పక్కన పెడదాం. ప్రస్తుతం మీరు మీ కన్సర్న్ ఏమి, మీరు ఎమ్మెల్యే డోన్గా పోటీ చేస్తున్నారు. ఎమ్మెల్యే డోన్గా పోటీ చేసేటప్పుడు మీరు జనరల్గా డోన్ గురించి మాట్లాడతారా, రాష్ట్రం గురించి దేశం గురించి మాట్లాడతారా? సహజంగా ఎవరైనా కానీ శాసనసభకు పోటీ చేసేటప్పుడు వాళ్ళ శాసనసభ పరిధి తప్పితే అట్మోస్ట్ రాష్ట్ర ఇంట్రెస్ట్. సో ఇది మీరు మీకై మీరు ఒప్పుకుంటున్నారు డోన్లో పులివెందుల్లో అభివృద్ధి జరిగినట్లు మీ మాటలతోనే. ఎందుకంటే డోన్లో పులివెందుల్లో తప్ప వేరే చోట అభివృద్ధి కనపడడం లేదని మీరే అంటారు. వివిధ సందర్భాల్లో అభివృద్ధి లేదు డోన్లో అంటారు. మీరే చెప్తారు డోన్లో అభివృద్ధి జరిగిందని, మీరే చెప్తారు డోన్లో అభివృద్ధి లేదని. ఏదో ఒకటి, నేను ఇంతకు ముందు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పిన, దయచేసి క్లారిటీ తీసుకోండి, ఏదో ఒకటి క్లియర్గా ఉండండి. ఒక్కటి అంటే రోడ్డుకు లెఫ్ట్ సైడ్ అన్నా నడవండి, రైట్ సైడ్ అన్నా నడవండి, మధ్యలో నడిస్తే ఎవరెవరు తగిలిస్తారు.
నెక్స్ట్ సెకండ్, మీరు మంత్రి డోన్కేనా అంటారు. అంటే అర్థం ఏమి? నేను డోన్లో ఉండి అన్ని బాగా చూసుకున్నట్లే కదా తన మాటల్లోనే. మళ్ళా వివిధ సందర్భాల్లో ఏమంటాడు, మీరు మంత్రిగా ఏం చేసినారు ఇక్కడ అంటారు. మీరే చెప్తారు డోన్కు మీరు మంత్రి అని, మీరే చెప్తారు డోన్కు కనపడడం లేదా అని, మంత్రి కనపడడం లేదా అని. ఏదో ఒకటి దయచేసి మీరు క్లారిటీ తీసుకోమని చెప్పి, ఒక క్లారిటీ, ఒక ఆలోచనకు రండి అని చెప్పి <clears throat> నా విజ్ఞప్తి. ఇంకో చోట ఏమంటారు, వాళ్ళేమేమి ఏం జమీందారులేం కాదు వాళ్ళు. ఎందుకు అది ఎప్పుడు ఆర్టీవీ ఇంటర్వ్యూ అయినా అడిగినాడు అనమాట. ఏమని, వాళ్ళు జమీందారు ఫ్యామిలీ కదా కాబట్టి మీరు పోటీ పడగలుగుతారంటే, వాళ్ళేం జమీందారులేం కాదు, జమీందారులేం కాదు అని. సంతోషం. నేను ఏ రోజు జమీందారు అని చెప్పుకోలే, ఏ రోజు ఇంకోటి చెప్పుకోలే, మీరు మీరే విశ్లేషించుకుంటున్నారు. నెక్స్ట్ మీరే చెప్తారు మళ్ళా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు డోన్లో సభ పెట్టినప్పుడు వాళ్ళు జమీందారులు అందుబాటులో ఉండాలి. మీరే చెప్తారు జమీందారు కాదని, మీరే చెప్తారు నేను జమీందార్ అని చెప్పలే, నేను జమీందార్ కాదు అని చెప్పలే, జమీందార్ అనే పదమే నా నోటి నుంచి ఎప్పుడు రాలే. మీరే చెప్తారు మా దగ్గర డబ్బులు లేవు, మా దగ్గర డబ్బులు లేవని. మీ దగ్గర డబ్బులు ఉన్నాయని నేను ఏ రోజు చెప్పలేదు, డబ్బులు లేవని కూడా నేను ఏ రోజు చెప్పలేదు. అది కూడా మీరే ఒక ఏదో ఒకటి దయచేసి ఒక క్లారిటీకి రండి, ఒక క్లియర్గా ఒక ఆలోచనకు రండి.